Beedhavaadi Adrushtam. ఒక ఊళ్ళో ఒక కాపు ఉండేవాడు. అతను అతని భార్య ఎంతో ధర్మబుద్ధి కలవాళ్ళు. అయితే వారికి గంపెడు మంది పిల్లలు ఉండడం చేత భార్యాభర్తలు ఇద్దరూ ఒళ్ళు విరుచుకొని పనిచేసినా అందరి పొట్టలు నిండటానికి గంజి తప్ప మరేమీ ఉండేది కాదు. ఏ పూటైనా సంగటి తింటే ఆ పూట వారికి విందే. ఇంతగా తిండికి కటకట పడుతున్న ఆ కాపు దంపతులు ఆకలిగొని వచ్చిన వారికి ఎన్నడూ లేదని ఎరగరు. తాము తాగే గంజిలోనే అతిథికి కూడా ఎంతో ప్రేమగా ఇంత పోసేవారు. ఒకనాడు వాళ్ళందరూ భోజనానికి కూర్చున్న సమయంలో ఒక బికారివాడు ఆకలితో మలమలలాడుతూ వచ్చాడు. కాపు అతని భార్య తాము తాగబోతున్న గంజిలో నుంచి సగం తీసి ఆ బికారివాడికి పోశారు. కొన ప్రాణాలతో ఉన్నట్టు కనిపించిన ఆ బికారి ఆ గంజి తాగి అమృతం తాగిన వాడిలా కోలుకున్నాడు. వాడి ముఖానికి ఒక కళ వచ్చింది. వాడు కాపుతో, మీ దంపతుల వంటి పుణ్యాత్ములను నేనెక్కడా చూడలేదు. మీరు గంజి చేసుకునే చట్టి తీసుకురండి, దానిని అక్షయ పాత్రగా మారుస్తాను అన్నాడు. కాపు భార్య తమ చట్టిని తెచ్చి బికారికిచ్చింది. వాడు దాన్ని చేతబట్టుకుని ఏదో మంత్రాలు చదివి దానిపై మూకుడు ఉంచి, ఇక మీరు తిండికి వాచిపోనవసరం లేదు. రాజుగారి వంటశాలలో తయారయ్యే ప్రతి వంటకము ఈ చట్టిలో మీకు దొరుకుతుంది అని చెప్పి ఆ క్షణంలోనే లేచి బయటికి వెళ్ళిపోయాడు. కాపు దంపతులు ఈ బికారివాడి మాటలు నమ్మలేదు గాని వాటిని ఒక ఆశీర్వాదంగా మటుకు భావించారు. అయితే ఆ రాత్రి కాపు భార్య గంజి కాయటానికి చట్టి మీద మూకుడు ఎత్తేసరికి కమ్మని వాసనలు వెదజల్లుతూ చట్టి నిండుగా వంటకాలున్నాయి. అందరూ ఎక్కువ ఎక్కువగా తిన్నప్పటికీ అవి తరగలేదు. అది నిజంగా రాజభోజనమే. అది మొదలు కాపు దంపతులు వాళ్ళ పిల్లలు ఆ చట్టి ధర్మాన తాము రాజభోజనాలు చేయటమే కాక తమ ఇంటికి వచ్చిన అతిథులకు కూడా అదే భోజనం పెడుతూ వచ్చారు. కాపు తన ఇంటికి వచ్చిన అతిథులతో, అయ్యా, నేను పెట్టేది తినండి, కానీ దాని గురించి నన్ను ఎలాంటి ప్రశ్నలు వేయకండి అని వేడుకునేవాడు. అతని ఇంటి భోజనం చేసిన వాళ్ళు ఇతర చోట్లకు వెళ్ళి, ఫలానా రైతు పెట్టిన భోజనమే భోజనం, మహారాజులకు తప్ప అటువంటి భోజనం దొరకదు అని చెప్పుకునేవాళ్ళు.